This is Apaji Akri. Welcome back to Telugu Icon channel. Dear friends, A P P S C group టూకి సంబంధించిన మరింత సమాచారాన్ని ఏపీపీఎస్సీ వెబ్సైట్లో పొందుపరిచింది. అదేవిధంగా గ్రూప్ టూ ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఈ రోజు నుంచి ప్రారంభం కానుంది. దానికి సంబంధించిన ఒక ప్రెస్ నోట్ కూడా ఏపీపీఎస్సీ రిలీజ్ చేసింది. అది మనం ఈ వీడియోలో చూద్దాం. చూడండి, వివరాలకు వెళ్ళినట్లయితే A P P S C Andhra Pradesh Public Service Commission Vijayawada press note ఒక రిలీజ్ చేసింది. చూడండి, అది స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంది. The submission of online applications will be started from twenty first twelfth two thousand twenty three to tenth one two thousand twenty four by eleven five nine midnight. చూడండి, మనకి ఈ నెల ఇరవై ఒకటో తేదీ అంటే ఈ రోజు నుంచి జనవరి పదో తేదీ మిడ్ నైట్ పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు కూడా మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. The eligible candidates may be apply online after satisfying themselves as per the terms and conditions of the notification through commission website అని మనకి ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, కాబట్టి ఒకసారి మీకు అలర్ట్ చేస్తున్నాను, ఈ రోజు నుంచి గ్రూప్ టూ ఆన్లైన్ అప్లికేషన్ అనేది ప్రారంభం కానుంది. సో కాబట్టి మీరు అందరూ కూడా అప్లై చేసుకోండి. అదేవిధంగా ఈ గ్రూప్ టూకి సంబంధించిన మరిన్ని వివరాలు అంటే క్యారీ ఫార్వర్డ్ పోస్టులు, తర్వాత ఫ్రెష్ పోస్టుల వివరాలు అన్నీ కూడా జోన్ వైజు, క్యాస్ట్ వైజు ఎన్ని పోస్టులు, ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయనే వివరాలు అనేవి మనకి ఏపీపీఎస్సీ వెబ్సైట్లో పొందుపరచడం జరిగింది. సో కాబట్టి మీరు P S C dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆ వివరాలన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా మనకి ఏపీపీఎస్ సభ్యులు పరిగే సుధీర్ గారు ఎప్పట్లాగే ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది. నిన్న ఈ మనకి ఈ ఏపీపీఎస్సి ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసిన తర్వాత అది చూద్దాం. చూడండి, ఇది పరిగే సుధీర్ గారు ట్వీట్ చేసింది ట్విట్టర్లో. Group two aspirants are hereby informed to be guarded against spurious rumours about examination being delayed. Group two prelims will be conducted as per schedule on twenty fifth February two thousand twenty four positively without extension. This examination is a great opportunity provided by the Honorable Chief Minister Sri Jagan Mohan Reddy Garu for the benefit of lakhs of aspirants all across the state. చూడండి ఫ్రెండ్స్, మనకి పరిగే సుధీర్ గారు ఏపీపీఎస్సీ సభ్యులు ఏం చెప్తున్నారంటే, మీరందరూ కూడా రూమర్స్ అనేవి నమ్మొద్దు. అంటే ఏ group group two exam prelims exam అనేది ఎక్స్టెన్షన్ అవుతుంది, పోస్ట్ పోన్ అవుతుంది ఎలక్షన్ వలన అనే రకరకాల రూమర్స్ అనేవి స్ప్రెడ్ అవుతున్నాయి. దయచేసి అలాంటి రూమర్స్ అనేది మీరు నమ్మవద్దు. ఎందుకంటే ఈ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనేది ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్న కన్ఫర్మ్గా జరిగిపోతుంది. దానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ఇది పోస్ట్ పోన్ కాదు. సో కాబట్టి ఇలాంటి అవకాశాన్ని మీరు మిస్ అవ్వద్దు, దయచేసి రూమర్స్ వినొద్దు అని చెప్తూ ఉన్నారు. ఈ ఇలా గ్రూప్ టూ ఒక భారీ నోటిఫికేషన్ ఇచ్చిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అవకాశాన్ని అందరూ కూడా గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఉపయోగించుకోవాలి అంటూ అతను చెప్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, కాబట్టి అందరూ కూడా దయచేసి వినాలి. అంటే ఎలక్షన్ సమయము తెలంగాణలో జరిగింది, ఇక్కడ కూడా post phone exam post phone అవుతుంది, ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ ఎగ్జామ్ జరగదు అంటూ అందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. దయచేసి మీరు సీరియస్ ఆస్పిరెంట్స్ అందరూ కూడా దయచేసి ప్రిపేర్ అవ్వండి. ఎగ్జామ్ అనేది ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్న జరగనుంది అని ఏపీపీఎస్సీ సభ్యులు పరిగే సుధీర్ గారు చెబుతూ ఉన్నారు. అదేవిధంగా మెయిన్స్ ఎగ్జామ్ అనేది మనకి మేలో జరుగుతుంది. దానికి డేట్ కూడా మనకి ఏపీపీఎస్సీ అనౌన్స్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, కాబట్టి ఇది ఏపీపీఎస్సీ నుంచి వచ్చిన మనకి అప్డేట్. అదే అదేవిధంగా ఏపీపీఎస్సీ సభ్యులు పరిగే సుధీర్ గారు ఇచ్చిన ట్వీట్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ వీడియోని మన ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Okay friends, thank you, bye.